హాయ్ అండి, welcome back to our channel. ఇవాల్టి మన వీడియోలో మన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు వచ్చే తేనెలూరే తేనె మిఠాయిలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. స్కూల్ డేస్లో మన దగ్గర ఒక్క రూపాయి ఉన్నా సరే షాప్ దగ్గరికి వెళ్ళి ఇలా తేనె మిఠాయిలు తీసుకుని తినేవాళ్ళము. సో ఇవైతే చాలా మందికి గుర్తొచ్చే ఉంటాయి. సో అలాంటి ఈ తేనె మిఠాయిల్ని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసి మన పిల్లలకి పెట్టొచ్చండి. సో ఈ రోజుల్లో షాప్స్లో ఇవి దొరకట్లేదు కాబట్టి మన ఇంట్లోనే ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకుని మీ ఇంట్లో పిల్లలకి పెట్టి చూడండి, వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. అలాగే మన పిల్లలతో పాటు మనం కూడా వీటిని తింటూ మన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఎంజాయ్ చేయొచ్చు. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ తేనె మిఠాయిలు ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా దీనికోసం ఇలా ఒక ఎంటీ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు మైదాన్ని జల్లించి తీసుకోవాలి. సో అందులో ఏదైనా డస్ట్ లాంటిది ఉంటే బయటకు పోతుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని తీసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడానైనా సరే వేసుకోవచ్చు. సో ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకుని కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను వీడియో కోసం చూపిస్తున్నాను కాబట్టి ఫుడ్ కలర్ని వేసుకున్నానండి. మీరు ఇంట్లో వరకే చేసుకుంటే ఫుడ్ కలర్ని స్కిప్ చేసి చక్కగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి కొద్దిగా ఆయిల్ని వేసుకుని దీన్ని మొత్తాన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. సో ఈ స్వీట్ని చేయడం చాలా ఈజీ అండి. అలాగే చాలా తక్కువ టైంలోనే ఎక్కువ స్వీట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చిన్నపిల్లలు కూడా ఇలాంటివంటే చాలా బాగా ఇష్టపడతారు కాబట్టి పిల్లలకి చేసి పెట్టండి. మా పిల్లలైతే వీటిని చాలా ఎంజాయ్ చేస్తూ చాలా ఇష్టంగా తినేశారు. సో చూస్తున్నారు కదా, ఇలా పిండిని ఇలాగ కాస్తంత సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకుని దీన్ని మొత్తాన్ని దగ్గరగా మిక్స్ చేసుకోండి, సరిపోతుంది. సో పిండి మనకి చేతికి అంటుకునే విధంగా కాకుండా కాస్తంత సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది. సో లైట్గా ఆయిల్ వేసుకుని ఇలా వీడియోలో చూపించే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటే పిండి కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇది 10 నిమిషాలు నానేలోపు పాకాన్ని రెడీ చేసుకుందాము. దీనికోసం స్టవ్ పైన మరొక గిన్నెని పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు షుగర్ని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మైదాన్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ని వేసుకుని ముప్పావు కప్పు వరకు వాటర్ని వేసుకోండి. వాటర్ వేసుకుని షుగర్ని కరిగిస్తూ నెమ్మదిగా దీని అంతటిని కూడా బాగా కరిగించాలి. ఇది కరిగించే ప్రాసెస్ అయితే మనకి పాకం అనేది తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి. మనకి గులాబ్ జామున్ పాకం కంటే కాస్తంత తిగ్గా ఉంటే సరిపోతుంది.
మీకు పక్కాగా టైం కావాలి అనుకుంటే షుగర్ పూర్తిగా కరిగిన తర్వాత ఒక 3-4 నిమిషాల పాటు మరిగిస్తే సరిపోతుందన్నమాట. ఇంకా పాకం చెక్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సో తీగ పాకం కాకుండా చూసుకోండి, సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, వీడియోలో చూపించే విధంగా మనం పాకం కలుపుతూ ఉంటే కాస్తంత తిగ్గా కనబడుతుంది. ఇప్పుడు చూడండి, ఫస్ట్ చూసిన దానికంటే ఇప్పుడు కాస్తంత చిక్కగా అనిపిస్తుంది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకున్నాను. అలాగే పాకం మరింత తిగ్గా అయిపోకుండా ఉండడం కోసం ఇందులోకి కొద్దిగా వెనిగర్ని వేసుకున్నాను. మీ దగ్గర వెనిగర్ లేకపోతే కొద్దిగా నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. సో నా దగ్గర నిమ్మరసం లేదు అని నేను వెనిగర్ని వేసుకున్నాను. ఇప్పుడు ఇది మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఆల్రెడీ మనం పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పిండిని తీసుకుందాము. ఇప్పుడు వీటితో స్వీట్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఈ తేనె మిఠాయిలు చేసే ప్రాసెస్ చాలా ఎక్కువ అనుకుంటారు, కాకపోతే ఇంట్లో చేసుకోవడం చాలా ఈజీ అండి. ప్రతి ఒక్కరు కూడా, చిన్న పిల్లలు కూడా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు వీటిని. సో చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపించే విధంగా దీన్ని అంతటిని కూడా ఒకసారి బాగా కలపండి. ఇలా కలుపుకోవడం వల్ల మనం చేసే తేనె మిఠాయిలు అనేవి చక్కగా పొంగి ప్లఫీ ప్లఫీగా ఉంటాయి. అలాగే మనం పాకంలో వేసినప్పుడు కూడా పాకాన్ని చక్కగా తీసుకుంటాయి. సో ఇలాగా చక్కగా చపాతీ బల్ల పైన కొద్దిగా పిండిని వేసుకుని ఇలా వీడియోలో చూపించే విధంగా చపాతీలాగా ఒత్తుకోవాలి. చపాతీలాగా అంటే మరీ పలుచగా కాదండి, వీడియోలో చూపించే విధంగా పిండి మొత్తాన్ని, పిండి ముద్ద అంతటిని తీసుకుని ఇలాగా కాస్తంత మందం అనేది ఉండేలాగా చేసుకోవాలి. మందం ఎంత అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. మనకి ఆ మాత్రం మందం ఉంటేనే మనం చేసే తేనె మిఠాయిలు అనేవి చక్కగా బాల్స్ లాగా రౌండ్గా వస్తాయి. అలాగే వేయించినప్పుడు కూడా బాగా వేగుతాయి. సో చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపించే విధంగా ఏమాత్రం మందం ఉండేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఏదైనా ఇలా చిన్న మూత లాంటిది తీసుకోవాలి. నేనైతే స్ప్రే బాటిల్ మూత తీసుకున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేస్తూ పిండి పైన అన్నింటినీ కూడా చక్కగా చేతిలోకి తీసుకోవచ్చు. చాలా చక్కగా వస్తున్నాయి కదా. ఇలా తీసుకున్న వాటిని మనం ఒక ప్లేట్లోకి వేసేసుకుంటే సరిపోతుంది. ప్లేట్లో కూడా అన్నింటినీ ముద్దలాగా వేసేయకండి, పిండి అతుక్కుపోయినట్లుగా అయిపోతుంది కాబట్టి అన్నీ కూడా ఇలా దూరం దూరంగా ఉండేలాగా వేసుకుంటే చక్కగా కాస్తంత డ్రై అవ్వడమే కాకుండా ఒకదానికొకటి అతుక్కుపోకుండా ఉంటాయి. సో అలా అన్నింటినీ చేసేసుకున్న తర్వాత ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ ఓవర్ హీట్ కాకుండా చూసుకోండి. సో చూస్తున్నారు కదా, ఆయిల్లో వేసినప్పుడు నెమ్మదిగా ఆయిల్ అనేది కదులుతూ ఉంది. అంటే ఆయిల్ మీడియం హీట్ కంటే కాస్తంత తక్కువ ఉండేలాగా చూసుకోవాలి. ఇవన్నీ వేసుకునే లోపు ఆయిల్ అనేది మీడియం హీట్లోకి వస్తుంది. సో అలా వచ్చిన తర్వాత అన్నింటినీ కూడా నెమ్మదిగా వేయించుకోవాలి. స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లోనే అన్నింటినీ ఇలాగా ఆయిల్ పైకి వేసుకుంటూ అటు ఇటు అన్నింటినీ కూడా కదుపుతూ ఈక్వల్గా వేయించుకోవాలి. సో ఇవి వేగడం కూడా చాలా తొందరగా వేగిపోతాయండి. ఇవి వేగేటప్పుడు కూడా క్రిస్పీ క్రిస్పీగా వచ్చినట్లుగా సౌండ్ అనేది వస్తుంది. అంటే కరకరలాడే విధంగా సౌండ్ అనేది వస్తుంది. అలా సౌండ్ వచ్చినప్పుడు మాత్రమే వీటిని ప్యాన్ నుంచి సెపరేట్ చేసుకోవాలి. సో ఇలా ప్యాన్ నుంచి తీసుకుని ఆల్రెడీ గోరువెచ్చగా ఉన్న పాకంలోకి వీటన్నింటినీ కూడా వేసుకోవాలి. సో ఇలానే మిగిలిన వాటిని కూడా తీసేసుకుని వేసుకుంటున్నాను. ఇలా అన్నింటినీ కూడా పాకంలోకి వేసేసుకుని చక్కగా మనం పాకం పైన మూత పెట్టేసి ఒక్క అరగంట పాటు ఉంచేసామంటే అవి చక్కగా ఆయిల్ని పీల్చుకుంటాయి. సో చూస్తున్నారు కదా, ఇవి కూడా చక్కగా అన్నీ కూడా బాగా వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత ఇలా పాకంలోకి వేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఒక చిన్న కప్పుతో చేసినా సరే చక్కగా ఇవి ఎంత బాగున్నాయో. ఇలా చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట పాటు ఉంచితే పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. ఒక అరగంట తర్వాత వీటిని మనం పాకంలో నుంచి బయటికి తీసేయాలి. మీరు కావాలి అనుకుంటే ఇలా చిట్టి గులాబ్ జామున్ లాగా పాకంతో పాటుగా తీసుకోవచ్చు. లేదు అంటే మనం తేనె మిఠాయిలు ప్రిపేర్ చేస్తాం కాబట్టి అవి డ్రైగా తింటుంటే క్రిస్పీ క్రిస్పీగా అనిపిస్తాయి కాబట్టి ఇలాగా ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసుకుంటే మరి కాస్త కాసేపటికి డ్రైగా అయిపోతాయి. అలా అయిపోయిన తర్వాత చక్కగా మనం ఒక డబ్బాలోకి వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇలా ఒక 10 నిమిషాల నుంచి 15 నిమిషాల వరకు ఉంచితే చక్కగా అవి కూడా డ్రై అయిపోతాయి. అలా డ్రై అయిన తర్వాత అన్నింటినీ కూడా ఒక ఎంప్టీ బౌల్లోకి వేసేసుకుని చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, అన్నీ చక్కగా డ్రై అయిపోయాయి. అలాగే చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా కనిపిస్తున్నాయి. సో తింటే కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి ఈ తేనె మిఠాయిల్ని. చిన్ననాటి జ్ఞాపకాలు తప్పకుండా గుర్తుకు వస్తాయి మీకు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ మన వీడియోలో ఎంతో సింపుల్గా చేసుకునే తేనెలూరే తేనె మిఠాయిలు. తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్లో చూపించే రెసిపీస్ అన్నీ కూడా ఇలానే చాలా సింపుల్గా ఉంటాయి. వీటన్నింటినీ ట్రై చేయడం కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్లో చూపించే రెసిపీస్ అన్నింటినీ కూడా ట్రై చేయండి. ప్రతిరోజు వీడియోస్ నోటిఫికేషన్గా రావడం కోసం బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. తప్పకుండా మన వీడియోస్కి ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.